హాయ్ అండి, నేను మీకైతే ఈరోజు కొన్ని ఆఫ్రికాలో మేము వచ్చిన కొత్తలో ఏమేమి ఏ, జరిగాయో, వీళ్ళకి అసలు భాష రాకుండా, నేను నా భాష తెలియకుండా వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డామో చెప్తాను ఫ్రెండ్స్ ఈరోజైతే మీకు, ఓకేనా? ఫస్ట్ ఒక జోక్ చెప్తాను మీకు, నాకు అర్థం కాని భాషలో. ఏంటి అంటే, మా పని అమ్మాయి, పని అమ్మాయిలని ఇక్కడ మేనేజర్ అంటారంట, అది నాకు తెలియదు. ఆహా, మేనేజర్ అంటే ఒకరోజు చెప్తుంది, మ్యాన్ మేడం డ్రైవర్ నన్ను బస్ ఎక్కించుకోలేదు, అందరు మేనేజర్లను ఎక్కించుకున్నారు, నన్ను ఎక్కించుకోలేదని. నాకు అర్థం కాక, ఏంటి నువ్వు పని అమ్మాయి కదా, నిన్ను ఎందుకు ఎక్కించుకుంటారు, వాళ్ళంటే మేనేజర్లు కాబట్టి వాళ్ళని ఎక్కించుకున్నారు అని అంటే, లేదు మేడం వాళ్ళు మేనేజర్లే, నేను మేనేజర్ అంటది. నువ్వు మేనేజర్ ఏంటి అంటే తను ఏం చెప్పిందంటే, మేడం ఇక్కడ పనిచేసే వాళ్ళని మేనేజర్లు అంటారు అని. అది గుర్తుకొచ్చినప్పుడల్లా నాకు ఇప్పుడైతే ఎంత నవ్వు వస్తుందో తెలుసా ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందా జోకు? ఓకే, నవ్వండి.